Hi friends, welcome to Jyothi's World channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఇడ్లీని కొద్దిగా Healthy ga ఎలా చేసుకోవచ్చో చూద్దాం. ఇలా పులిసిన ఇడ్లీ పిండిలో ఒక రెండు మూడు పచ్చిమిర్చి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక చిన్న ఉల్లిపాయను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని, అలాగే కొత్తిమీర తరిగిని, క్యారెట్ తరుగుని, అలాగే కొద్దిగా కరివేపాకుని వేసుకొని ఇందులో కొంచెం టేస్ట్ సరిపడిన సాల్ట్ని వేసుకోవాలి. మొత్తాన్ని కలుపుకోవాలి. ఇలా మొత్తాన్ని కలుపుకొని ఇడ్లీ ప్లేట్లలో వేసుకోవాలి. ఇలా మనకు ఎన్ని ప్లేట్లు అవసరమో అన్ని ప్లేట్లలో వేసుకోవాలి. ఇడ్లీ పాత్రలో వాటర్ వేసి ఇడ్లీ ప్లేట్లను అందులో పెట్టాలి. పెట్టి మూత పెట్టి స్టవ్ మీద ఉడికించుకోవాలి. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్లో ఇలా ఇడ్లీ ఉడికిపోతుంది. అంతే, ఇడ్లీ తీసి సర్వ్ చేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా హెల్దీ కూడా. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్టయితే నేను పంపించిన ప్రతి వీడియో మీ వరకు వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, thank you.